హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు రొయ్యలు దోసకాయ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చివరి దాకా చూడండి, ఎవరు మధ్యలో ఆపేయొద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆయిల్ పోస్తున్నాను. కాగిన తర్వాత కొంచెం కాగాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయను పచ్చిమిర్చి పసుపు వేసాను ఫ్రెండ్స్. వేగాలి బాగా. ఈ రొయ్యలు అల్లం పేస్ట్ అవన్నీ వేసాను. ఇది కూడా వీడియో తీసా, ఇది ఎలా చేసాను. ఇది నిలవ ఉంటాయి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి పచ్చి రొయ్యలు. దాంట్లో ఆల్రెడీ రొయ్యలు దాంట్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ వేయవసరం లేదు. కొంతమంది ఏంటంటే ఎక్కువ అల్లం వాడేవాళ్ళు వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు ఫ్రెండ్స్. ఇది ఏగనివ్వాలి. కొంచెం ఉప్పు వేద్దాం, తొందరగా ఏగుద్ది. కొంచెం ఉప్పు వేసాను, ఇప్పుడు తొందరగా ఏగిపోద్ది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అందరికీ. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఏగినాయి కదా, చూసారు కదా. ఇంకా కొంచెం ఏగనిద్దాము. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కూర. మొన్న వంకాయతో రొయ్యలు వండాను ఫ్రెండ్స్, అది కూడా లాంగ్ వీడియో పెట్టాను చూడండి, బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి, ఇది ట్రై చేయండి. కూరగాయలు తెచ్చినప్పుడు ఇలా మనం రొయ్యలు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెంమంది పిల్లలు ఏంటంటే రొయ్యలు ఎక్కువ ఇష్టపడతారు కదా. నాకు మొన్న ఒక సిస్టర్ చెప్పింది, కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఒకసారి.
ఇంకోండి ఫ్రెండ్స్, ఏగిపోయినాయి. ఇక దీంట్లో ఇప్పుడు టమాటాలు వేద్దాం. నేను చిన్నవి 3 తీసుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పెద్దవి 2 తీసుకున్నా. అంటే అర కేజీ కూరకు ఫ్రెండ్స్ ఇది. అర కేజీ దోసకాయలు, అర కేజీ ఏమో రొయ్యలు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి నాకు. ఇదిగోండి నేను చూపిస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్ రొయ్యలు అసలు స్మెల్ రావు, చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు ఫ్రెండ్స్, మామూలుగా ఉంచినా చాలు. టేస్ట్ ఏమాత్రం మారు. ఇదిగోండి ఫ్రెండ్స్ మూత పెట్టేశాను. చక్కగా వారం వరకు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. నేను మొన్న ఆదివారం తెచ్చాము, గురువారం మళ్ళీ దోసకాయ. ఆదివారం వంకాయ వండాను, గురువారం దోసకాయ. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి అన్నం పెట్టి ఒక పక్కన కూర ఉడుకుతుంది, అయిపోద్ది రెండు ఒకేసారి. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా ఉడికిపోయినాయి, ఉప్పు వేసాం కదా. ఇప్పుడు దోసకాయలు వేద్దాం ఫ్రెండ్స్. ఇవి అర కేజీ దోసకాయలు ఫ్రెండ్స్. అన్నీ అర కేజీ అర కేజీనే వేసాను. దోసకాయలు అర కేజీ, రొయ్యలు అర కేజీ. అంటే అన్నీ వేయాలని కాదు, ఉన్నాయి దోసకాయలు అర కేజీ ఉన్నాయి, రొయ్యలు అర కేజీ ఉన్నాయి. మన ఇష్టం, రొయ్యలు కూసైనా ఒక గుప్పుడైనా వేసుకోవచ్చు, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. దోసకాయలు కూడా మన ఇష్టం. టమాటాలను ఉల్లిపాయ కూర కూడా వండుతారు ఫ్రెండ్స్. ఇలాగే టమాటా ఉల్లిపాయ వేసి వండుతారు, బాగుంటుంది అది కూడా. ఇది కూడా కొంచెం మగ్గనిద్దాము సన్నసెగ మీద. మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకోండి ఫ్రెండ్స్, దోసకాయ అంతా అన్నీ ఉడికినాయి. ఇప్పుడు ఇవి వేసేయడమే. రొయ్యలు వేసి కలపాలి.
కలిపిన తర్వాత కొంచెం కారం వేయాలి ఫ్రెండ్స్. నేను అల్లం వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ నేను అల్లం అంతకుముందే రొయ్యల్లోనే వేసానని నేను ఎక్కువ అల్లం వాడను. స్పూనున్నర వేస్తున్నా కారం. ఇది పచ్చికారం అయినా మసాలా ఘాటు ఉంటేనే బాగుంటుంది రొయ్యలు. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నా, పోసేసా. అంటే అర కేజీ కదా ఫ్రెండ్స్, కొంచెం ఇంకా మంచిగా బాగా చిక్కగా అయ్యేదాకా ఫుల్ మంట పెడతాను, నీళ్ళన్నీ ఎగిరేదాకా. కారం వేసి పెట్టాను ఫ్రెండ్స్. మొత్తం ఎగిరిపోయిన తర్వాత కొంచెం మసాలా వేసి కొత్తిమీర వేసి దించేయడమే. ఇప్పుడు మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్, ఫుల్ మంట పెట్టేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి చక్కగా మొత్తం ఉడికింది కదా, దగ్గరకు వచ్చేసింది. ఇక కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర మసాలా వేద్దాం ఫ్రెండ్స్. నేను ఇంట్లో చేసుకున్న మసాలా, ఈ మసాలా కూడా ఒకసారి నేను ఎలా చేసుకోవాలో వీడియో పెడతాను ఫ్రెండ్స్. చికెన్ కానీ మటన్ కానీ దేంట్లో అయినా బాగుంటుంది. చివర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ మసాలా అవి బయట కొంటాం కదా, ఇది వేసుకుంటే ఎన్ని రోజులు మీరు సంవత్సరం ఉంచినా కూడా ఉంటుంది. చక్కగా గాజు సీసాలు అయితే ఇంకా ఉంటుంది. నేను ఆ డబ్బాడే వేసుకున్నాను. ఇంకా ఒక్క 10 నిమిషాలు అలా ఉంచుకుంటే మొత్తం ఉడికిపోద్ది ఫ్రెండ్స్. ఇక అయిపోయినట్లే. మొత్తం దగ్గరికి వస్తే ఇంకేంటి ఫ్రెండ్స్. అలాగే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోస్ ప్లీజ్ ఫ్రెండ్స్. అన్నం కూడా అయిపోవచ్చింది. అన్నం కూడా పెట్టేసి అన్నం కూడా అయిపోవచ్చింది. ఇదిగోండి అన్నం పెట్టేసాను, అన్నం అవుతుంది, అన్నం అయిపోతుంది. ఒక పక్కన కూర పెట్టేసాను. ఇదిగోండి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా కరెక్ట్గా మొత్తం సరిపోయింది ఫ్రెండ్స్. 2 సార్లు వేసే ఉప్పు.
చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు టేస్ట్ అయితే. ఉల్లిపాయల్లో ఫస్ట్ ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు వేయాలి ఫ్రెండ్స్. నూనె పోసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం పసుపు ఉప్పు కూడా వేయాలి. వేస్తే తొందరగా ఉల్లిపాయలు ఉడికితే ఆ తర్వాత టమాటాలు కూడా వేసి కొంచెం మూత పెట్టి ఉడకగానే మళ్ళీ దోసకాయ వేయడమే. దోసకాయ కూడా ఉడికిన తర్వాత రొయ్యలు వేసి కొంచెం ఉప్పు కారం మళ్ళీ వేయాలి. ఉప్పు కొంచెమే వేస్తాం కదా ఫస్ట్లో, ఉప్పు కారం వేసి ఆ తర్వాత నీళ్ళు పోయాలి. ఒక గ్లాసు, నేను అర కేజీ కాబట్టి రొయ్యలు ఒక గ్లాసు నీళ్ళు పోసా. 2 పెద్ద ఉల్లిపాయలు, 3 చిన్న టమాటాలు వేసాను, 4 పచ్చిమిరపకాయలు వేసా. ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు పోస్తాం కదా, పోసిన తర్వాత ఒక పావు గంట సేపు ఉంచుకొని ఫుల్ మంట మీదే నీళ్ళన్నీ ఎగిరేసిన తర్వాత మళ్ళీ సాంతం తగ్గించేసి ఆ తర్వాత చివర్లో కొత్తిమీర నేను చేసుకున్న మసాలా వేసాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. చికెన్ మసాలా, రొయ్యల మసాలా అని ఏం బయట అవసరం లేదు. ఇది చేసుకుంటే అన్ని నీసు కూరల్లో వేసుకోవచ్చు, కాలీఫ్లవర్లు కూరలు, ఇగురు కూరలు వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన దగ్గరికి వచ్చేసింది, ఇక తగ్గించేద్దాము. ఇప్పుడు ఫుల్గా పెట్టా, ఎక్కువసేపు ఆగితే మళ్ళీ అంటిపోద్ది. అది చూడండి ఎలా ఉన్న చక్క చూసారా, రొయ్యలు ఫ్రెష్గా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలామంది రొయ్యలు నిల్వ ఉంటాయా అని చెప్పి డౌట్తో ఉంటారు. నిల్వ ఎలా ఉండాలో కూడా నేను అది ఆయిల్కి వేసేది ఆ వీడియో కూడా పెట్టా, అది కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చివరిగా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. నేను అన్నీ పెడతాను, మేము బయటికి వెళ్ళి పెడతాను, కూరలు మళ్ళీ టెంపుల్స్ ఇవన్నీ పెడతాను ఫ్రెండ్స్. అన్నీ చూసి సపోర్ట్ చేయండి నాకు, అలాగే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కూర చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చేసింది చూసారు కదా. ఇక ఇప్పుడు కట్టేయడమే, అయిపోయినట్లే. ఇలా దగ్గరికి వస్తేనే బాగుంటుంది. ఇది చపాతీలో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. Bye friends.